11వ అధ్యాయము 32వ శ్లోకంలో అర్జునుడు కృష్ణుడి భయంకర విశ్వరూపం చూసి భయపడి అడుగుతాడు, అసలు మీరెవరు, మీరు చేసే పనులు ఏమిటి అని. శాస్త్రీయ దృక్పథంతో అంటే విశ్వశక్తి దృక్పథంతో చూస్తే కృష్ణుడు ఎవరు అంటే ధ్యానం చేస్తూ చేస్తూ అంతిమ దశ చేరుకొని లక్షణాలతో చూస్తే తానే విశ్వశక్తి లేదా పరమాత్మ అని గ్రహించిన యోగి. కృష్ణుడి విశ్వరూపం ఎందుకు భయంకరంగా ఉంటుందో శాస్త్రీయ వివరణ ఇస్తాను. విశ్వంలో గ్రహాలు, గ్రహాల చుట్టూ తిరుగుతున్న చంద్రుళ్ళు, అనేక గ్రహాలతో కూడిన సౌర కుటుంబాలు, అతి చిన్న మరియు అతిపెద్ద సైజులతో ఉన్న సూర్యుళ్ళు లేదా నక్షత్రాలు మరియు మిల్కీ వేలు నిరంతరంగా ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతూ ఉంటాయి. వాటి సైజులు ఇలా ఉంటాయి. 50 చంద్రులు కలిస్తే ఒక భూమి, 13 లక్షల భూమిలు కలిస్తే ఒక మీడియం సూర్యుడు, 1000 మంది సూర్యుళ్ళు కలిస్తే ఒక పెద్ద సూర్యుడు లేదా ఒక నక్షత్రం, 15 లక్షల కోట్ల సూర్యుళ్ళు కలిస్తే ఒక మిల్కీవే. ఈ విశ్వమంతా అలా నిరంతరంగా పేలుళ్లతో మండుతున్న సూర్యుళ్ళు, చంద్రుళ్ళు మరియు అనేక గ్రహాలు, గ్రహ శకలాలు, భూమి మీద నిరంతరంగా పేలుతున్న అగ్నిపర్వతాలు, భూకంపాలు మరియు విశ్వ పదార్థాలను, గ్రహాలను ఒకదాని చుట్టూ మరొక దానిని నిరంతరంగా తిప్పుతున్న ఆకర్షణ శక్తులు మరియు విద్యుత్ శక్తులు, అయస్కాంత శక్తులు, స్థితి శక్తులు, గతి శక్తులు, పరమాణు శక్తులు లాంటి అనేక శక్తులతో కూడి అనంతంగా విస్తరించి గందరగోళంగా ఉంది ఏది ఈ విశ్వం. ఏ శక్తి అయితే వీటన్నిటినీ నిరంతరంగా సృష్టిస్తూ ఉందో, ఒకదాని నుండి మరొక దానిగా మారుస్తూ ఉందో అదే విశ్వశక్తి, అదే పరమాత్మ, అదే కృష్ణుడు. ఇంత విశాలంగా మరియు భయంకరంగా ఉండే విశ్వాన్ని ఊహించుకున్నప్పుడు అర్జునుడికి వచ్చిన అనుమానం, అసలు మీరెవరు, మీరు చేసే పనులు ఏమిటి అని. దానికి జవాబుగా కృష్ణుడు చెప్తాడు, అర్జున, నేను సమస్తాన్ని నాశనం చేసి మళ్ళీ సృష్టించే మహత్తర కాలాన్ని. విశ్వంలోని పదార్థాలు మరియు శక్తులు నా వల్లనే పుడతాయి, నా వల్లనే అవి ఒకదాని నుంచి మరొకటిగా మారతాయి అని. సైన్స్ కూడా ఇదే చెబుతోంది. ఐన్స్టీన్ యొక్క ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం మరియు ఎనర్జీ మాస్ ఈక్వాలెన్స్ సిద్ధాంతం మరియు బిగ్ బ్యాంగ్ థియరీ ఇవే విషయాలను ధృవీకరిస్తాయి. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా శక్తి మరియు పదార్థముల కలయికతోనే ఏర్పడింది. అవి చస్తూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి. నక్షత్రాలకు కూడా చావు మరియు పుట్టుక ఉంది. కాంతి శక్తి సోలార్ ప్యానెల్ మీద పడి విద్యుత్ శక్తిగా మారుతుంది. విద్యుత్ శక్తి అయస్కాంత శక్తిగా మారుతుంది. గతి శక్తి స్థితి శక్తిగా మారుతుంది.
ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనిషి తన జనన మరణాల మీద దృష్టి వదిలి సుఖదుఖాలను, లాభనష్టాలను, మానవ సంబంధాలను, బంధాలను పట్టించుకోకుండా తన ధ్యాసను ప్రాపంచిక విషయాల నుండి మళ్లించి తన ధ్యాసను హృదయంలో స్థిరపరిచి శాశ్వత శాంతి ఆనందాలు పొందాలి. 14వ అధ్యాయము 24వ శ్లోకంలో కృష్ణుడు అంటాడు, ఎవరి ధ్యాస అయితే నిరంతరంగా హృదయంలో స్థిరంగా ఉంటుందో మరియు ఎవరైతే సుఖదుఖాలను, రాయిని, బంగారంని, ప్రియమైన మరియు అప్రియమైన వాటిని సమానంగా చూస్తారో అతను ప్రాథమిక మనసులో ఉన్న 3 బాధ్యతల మరియు 6 గుణాలకు అతీతుడు అవుతాడు అని. కానీ అలాంటి స్థితి రావడానికి ధ్యానం చెయ్యాలి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.